Audio Jungle.
Palamuru జిల్లాకు కృష్ణానది నీటిలో న్యాయంగా దక్కాల్సిన వాటా దక్కటం లేదని, జిల్లా రైతులకు మొదటి నుంచి అన్యాయమే జరుగుతున్నదని పాలమూరు అధ్యయన వేదిక అధ్యక్షులు రాఘవాచారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఈ జిల్లావాసి, పాలమూరు గోస తెలిసిన రైతుబిడ్డ రేవంత్ రెడ్డి ఉండటంతో ఇక్కడి రైతుల ఆశలు మళ్లీ చిగురిస్తున్నాయని ఆయన అంటున్నారు. గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా పాలమూరు భూములను తడపలేకపోయాయని, ఇక్కడి కరువును తరమలేకపోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణా జలాలలో నీటి వాటాపై బచావత్ ట్రిబ్యునల్తోనూ తాము ముప్పై ఏళ్ల క్రితమే జిల్లా రైతుల డిమాండ్లను వినిపించామని చెబుతున్న రాఘవాచారితో టీజీ నైన్ ముఖాముఖి నిర్వహించింది.
పాలమూరు కరువుపై, పాలమూరు ఆకలిపై, పాలమూరు వలసలపై అనేక పోరాటాలు చేసిన పాలమూరు అధ్యయన వేదిక ఈరోజు రాష్ట్రానికి జరుగుతున్న, ముఖ్యంగా పాలమూరుకు జరుగుతున్న ఒక అన్యాయంపై ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. అంటే పాలమూరుకు సంబంధించిన జలాలను డిండికి తరలించే దానిపై ఈరోజు ఉద్యమం చేస్తామని చెప్పి మనతో పాటు ఉన్నటువంటి పాలమూరు అధ్యయన వేదిక చైర్మన్ రాఘవాచారి గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏంటి, అసలు పాలమూరు జరుగుతున్న అన్యాయం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు పాలమూరు డిండి ప్రాజెక్ట్ అంటే పాలమూరు సంబంధించిన జలాలను డిండికి తరలించే కుట్రలో అంటే అంతకుముందు టీఆర్ఎస్ పాత్ర ఉందంటారా, తాజాగా కాంగ్రెస్ పార్టీ ఈ ఆలోచన చేసిందంటారా?
అంటే అసలు పాలమూరు డిండి అనే ప్రతిపాదన చాలా అసంబద్ధమైన ప్రతిపాదన, అశాస్త్రీయమైన ప్రతిపాదన. ఈ ప్రతిపాదన మునుపు లేదు, దాని చరిత్రలో పాలమూరు డిండి అనే ప్రతిపాదన లేదు. ఏమున్నది అంటే ఎస్ఎల్బిసి నుంచి నీళ్లు బయటకు తీసుకొచ్చి ఆ నీళ్లను ఆల్రెడీ ఎడమ కాలువ తవ్వి ఉన్నారు. ఆ కాలువలో ఎలిమినేటి మాధవరెడ్డి పథకపు నీళ్లు పారుతున్నాయి కనుక ఎస్ఎల్బిసి ద్వారా వచ్చే నీళ్లను డిండి ప్రాజెక్టులో పోసుకొని డిండి ప్రాజెక్టు ద్వారా నల్గొండ జిల్లాలోని ఇతర ప్రాంతాలకు తీసుకుపోవాలని ఒక ప్రతిపాదనను వాళ్ళు ముందర పెట్టిండ్రు. నిజానికి ఆ ప్రతిపాదన కూడా అసంబద్ధమైనది, సరైనది కాదు. దాన్ని మనం వ్యతిరేకించడం జరిగింది. అప్పట్లో వాళ్ళు డిండి ఎత్తు పెంచుతాము అన్నారు. డిండి ఎత్తు పెంచితే ఏం జరుగుతుందని పరిశీలిస్తే మహబూబ్ నగర్ జిల్లాలో పన్నెండు గ్రామాలు మునుగుతాయి. ఇదివరకే డిండి కట్టినప్పుడు ఒక ఐదు గ్రామాలు మునిగినాయి. మళ్ళీ పన్నెండు గ్రామాలు మునగడాన్ని ఆ ప్రజలు వ్యతిరేకించిండ్రు, చాలా గట్టిగా వ్యతిరేకించిండ్రు. వ్యతిరేకించడంతో అది తాత్కాలికంగా ఆగిపోయింది.
పాలమూరు డిండి ఎట్లా చేయాలని అనేక సర్వేలు చేసిండ్రు. మహాబల అని ఒక్క కంపెనీకే ఏడు సార్లు సర్వేలు చేయించిండ్రు. ప్రజానిధులు కనీసం రెండు వందల కోట్ల దాకా వృధా చేసిండ్రు. అది ఆగిపోయింది. ఇంతలో కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి పథకాన్ని శ్రీశైలానికి మార్చడం వల్ల ఇక వాళ్లకు లడ్డు దొరికినట్టుగా అయింది. ఎస్ఎల్బీసీ నీళ్ళు వచ్చుడు సమస్య లేదు, దాని గురించి ఆలోచన లేదు. పాలమూరు రంగారెడ్డి ఎప్పుడైతే లిఫ్ట్ చేసి ఫస్ట్ నీళ్లు పోస్తారో ఆ నీళ్లు నార్లాపూర్లో పోయగానే తీసుకుపోవాలి అని ఒక ఆలోచన చేసిండ్రు. లేదు ఏదుల దాకా రాగానే తీసుకుపోవాలని ఆలోచన చేసిండ్రు. దాన్ని మనం వ్యతిరేకించడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా వ్యతిరేకించడం జరిగింది. ఆ ప్రతిపాదన రాగానే మహబూబ్ నగర్ జిల్లాలో అనేక ప్రెస్ మీట్లు పెట్టి ముప్పై గంటల ధర్నా దీక్షలు చేసి ఈ విషయాన్ని అన్ని పార్టీల దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
సార్, అయితే ఇప్పుడు పాలమూరుకు సంబంధించి పాలమూరు నా జిల్లా, నా జిల్లాకు అన్యాయం జరగనివ్వనని చెప్పి ఓ పక్క సీఎం రేవంత్ రెడ్డి గారు గట్టిగా చెప్తున్నారు. అంటే పాలమూరు అంటే అన్యాయాన్ని ఆపుతారా, లేకుంటే ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు సీఎం చేస్తారని మీరు భావిస్తున్నారా?
ఇది చాలా విచిత్రమైన పరిస్థితి అండి. మహబూబ్ నగర్ జిల్లాకు సిపిఎం నుంచి జాన్ వెస్లీ గారు మహబూబ్నగర్ జిల్లా మనిషి, ఆ పార్టీ నాయకులైనరు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. ఇక మహబూబ్నగర్ జిల్లాకి ఏం తక్కువ, పోరాడే పార్టీ ఉన్నది, దీన్ని నడిపించే పనిచేసే ప్రభుత్వమే ఉన్నది, ఇంకేమిటి అని మాట్లాడుతున్నారు. ఈ దశలో పాలమూరు డిండి కాలువ తవ్వడానికి, అంటే ఏదుల నుంచి నీళ్లు తరలించడానికి పదకొండు నెంబర్ జీవోను రెండు ఇరవై రెండు జనవరి నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వమే విడుదల చేసింది. ఇది వచ్చే ప్రమాదం ఉన్నదని గవర్నమెంట్ మారినప్పటి నుంచి ఆనాడు కాంగ్ బీఆర్ఎస్తో కొట్లాడి ఆపిన విధానాన్ని కాంగ్రెస్ ముందుకు తేకూడదని మేము ఆందోళన చేస్తూనే ఉన్నాం. ఆ ఆందోళన మధ్యనే మొన్న ఇరవై రెండో తేదీ నాడు పదకొండు జీవోను రేవంత్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేసింది. ఆయన అడిగిండు, నాకు బలం ఇవ్వండి, నేను మహబూబ్నగర్కు బలం అవుతాను అని. అంటేనే మరి పన్నెండు సీట్లు రేవంత్ రెడ్డి గారికి మహబూబ్నగర్ ప్రజలు ఇచ్చిండ్రు. బలమిచ్చిన ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు చాలా అన్యాయం చేస్తున్నారు. ఆ జీవోను మీరు వెంటనే రద్దు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే దీనిపైన మీ పోరాటం ఎలా ఉండబోతుంది సార్? పాలమూరు రంగారెడ్డి పథకానికి సంబంధించి ఇప్పటికే పనులు పెండింగ్లో ఉన్నాయి. దీంతో పాటు ప్రారంభమైన కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పటికే అంటే ఒక దశలో పూర్తి చేసుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే పాలమూరు పనులు కానీ అదేవిధంగా ఇరవై ఇరవై రెండేళ్ల కింద ప్రారంభమైన ఎస్ఎల్బీసీ పరిస్థితి కూడా ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. దీనిపైన పాలమూరు అధ్యయన వేదిక ఏ ఏ రకమైనటువంటి కార్యక్రమాలను తీసుకోబోతుంది?
ఒక మంచి ప్రశ్న అడిగిండ్రండి మీరు. ఎస్ఎల్బీసీ మొదలు కాకపోవడానికి, అది మొదలై పూర్తి కాకపోవడానికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వాలు బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. This is number one. ఇది తెలంగాణ పాలకవర్గం నిర్లక్ష్యానికి బలవుతున్నటువంటి పథకం.
అయితే మరి పాలమూరు రంగారెడ్డి ఏమిటి, రెండు వేల పదమూడులో జీవో సాధించుకుంటే మూడేళ్లలో పూర్తయ్యే పథకాన్ని ఇప్పటివరకు చేయకపోవడం కూడా తొలి తెలంగాణ ప్రభుత్వంగా ప్రసిద్ధమైన తెరాస పార్టీ బీర బీఆర్ఎస్ పార్టీ యొక్క ఘోరమైన వైఫల్యం. మేమేం అడుగుతున్నాం, పాలమూరు రంగారెడ్డిని మీరు అనవసరంగా శ్రీశైలానికి మార్చిండ్రు, దాన్ని రెండు భాగాలు చేయండి. పడమటి మహబూబ్నగర్కు చుక్క నీళ్లు లేవు. ఉన్న స్కీమ్లన్నీ కూడా ఆర్డీఎస్ దగ్గర మొదలుపెట్టి జూరాల నుంచి కల్వకుర్తి దాకా అన్ని నార్కల్ పార్లమెంట్లో ఉన్నాయి. మహబూబ్నగర్ పార్లమెంట్లో ఒక్క స్కీమ్ కూడా లేదు. కనుక వెంటనే దీన్ని రెండు భాగాలు చేసి జూరాల ఎగువ నుంచి సగం నీళ్లు తీసుకోండి, ఇప్పుడు శ్రీశైలం నుంచి చేసిన నిర్మాణాలలో సగం నీళ్లు తీసుకోండి, అటు ఈస్ట్ మహబూబ్ నగర్ రంగారెడ్డి దాకా, వెస్ట్ మహబూబ్ నగర్ అండ్ వికారాబాద్ దాకా రంగారెడ్డి దాకా మొత్తం నీళ్లు తీసుకునే పద్ధతి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటివరకు వైఫల్యం ఏంటంటే రాజకీయ పార్టీలు నీళ్లను అడ్డం పెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాయి. ఒక సమగ్రమైన బ్లూ ప్రింట్ను తయారు చేయండి. ఫస్ట్ మహబూబ్ నగర్ జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు నీటి వనరు ఇవ్వడానికి ఒక సమగ్రమైన బ్లూ ప్రింట్ ఇవ్వండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ బ్లూ ప్రింట్ కోసం, పాలమూరు డిండి రద్దు కోసం, మొత్తంగా మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి ఎకరాకు ఒక్క పంటకైనా నీళ్లు రావడం కోసం మేము ఒక దీర్ఘకాల పోరాటం తప్పకుండా చేస్తాం. ఇదివరకు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా ఏంటంటే దీన్ని ప్రెస్ మీట్స్ ద్వారా, రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా, ధర్నాల ద్వారా, చివరికి ఆమరణ నిరాహార దీక్ష దాకా కూడా మేము కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తాం.
మరోపక్క ఇప్పుడు వేసవి సమీపిస్తుంది. ఈ తరుణంలో పాలమూరు ప్రాజెక్టులకు సంబంధించిన నీళ్ళన్నీ కూడా అంటే జూరాల కానీ అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టులు కానీ నీళ్ళు లేని పరిస్థితి ఉంది. అంటే మిగులు జలాల విషయంలో కూడా మనం ఆంధ్ర ప్రాజెక్టులను అడ్డుకోలేకపోయామనే ఒక నిందలు పరస్పరం వేసుకుంటున్నారు తప్ప దీనికి ఎవరు కారణం, అసలు పాలమూరు జిల్లాకు ఏ విధంగా న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఒకటి, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణను విడగొట్టాలని అడిగిందే నీళ్ల కోసం. నీళ్లు కావాలని అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే నీళ్లు ప్రాంతాలకు పంచరు, తెలంగాణ కూడా ఒక ప్రాంతము, మహబూబ్నగర్ కూడా ఒక ప్రాంతం, ప్రాంతాలకు పంచరు, ప్రభుత్వాలకే పంచుతానన్నారు. అయితే మాకు కూడా ప్రభుత్వం కావాలన్నాం. అక్కడ తెలంగాణ పోరాటం మొదలైంది. టెక్నికల్గా వయబిలిటీ లేదు, ఇట్లా పంచడానికి సాధ్యం కాదు రాష్ట్రం లేకుండా అని అంటే రాష్ట్రమే తీసుకురావాలని మేము కొట్లాడి రాష్ట్రం తీసుకొచ్చినాం. రాష్ట్రం తెచ్చిన తర్వాత నీళ్ల కోసం పోరాడడంలో తెలంగాణ పాలకవర్గం ఘోరంగా విఫలమైంది. కేంద్ర ప్రభుత్వం కూడా నీళ్ల విషయంలో యథాతథ పరిస్థితి కొనసాగించడానికి నదులను, కాలువలను, ప్రాజెక్టులన్నింటినీ అది టేకప్ చేసింది. దీన్ని కూడా మేము వ్యతిరేకించినాం. ఇవాళ యథాతథంగా చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్కు మొత్తం నీళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటున్నది, నీళ్ళన్నీ తీసుకుంటున్నది. మొన్నటికి మొన్న లెక్కలు ప్రభు ప్రభుత్వం బయట పెడితే వచ్చినాయి. ఆరు వందల ముప్పై ఏడు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే వంద ఇరవై టీఎంసీలు, వంద ముప్పై టీఎంసీలు కూడా తెలంగాణ తీసుకోలేదు, తీసుకునే అవకాశాలు లేవు. ఒక సాగర్ కాలువ కింద, ఎలిమినేట్ మాధవరెడ్డి లిఫ్ట్ కింద తప్ప నీళ్ళు ఎక్కడ తీసుకోవడం లేదు. కల్వకుర్తి లిఫ్ట్లో అన్ని పంపులు పనిచేయడం లేదు. మొత్తం నెట్టెంపాడు బీమా దాకా ఏవి సరిగా లేవు. కనుక తీసుకునే వ్యవస్థలు తీసుకొని పోసుకునే వ్యవస్థలు ప్రాపర్గా నిర్మాణం చేసుకొని తెలంగాణ తన వాటా నీళ్లను తొలి వరద నుంచి తొలి ఫార్టీ ఫైవ్ డేస్లో తీసుకునే వ్యవస్థలు రూపొందించాలి. అది రూపొందించకుండా తెలంగాణకు చరిత్రలో ఎన్నడూ నీళ్లు దక్కే అవకాశం లేదు. ఇక ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కేంద్రంతో కొట్లాడాలి, మొత్తం బ్రజేష్ ట్రిబ్యునల్తో కొట్లాడాలి, లాబియింగ్ చేసి లంచాలు పెట్టి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నీళ్లు తీసుకుంటారు మహారాష్ట్ర కర్ణాటక కంటే. మనం గట్టి పోరాటంతో నీళ్లు తీసుకోవాలి, ప్రజలు వెంట నిలబడతారు. కృష్ణానదిలో వివాదం ఉంది కనుక కృష్ణానదిలోనే మనం కేంద్రీకరించి మన వాటా నీళ్లు తీసుకున్నాకనే ఇంకేదైనా పనిచేయాలి.
అంటే పాలమూరుకు సంబంధించి ముఖ్యంగా అంటే పాలమూరు ప్రాజెక్టులో ఇప్పుడు అంటే సీఎం గారు అంటున్న పరిస్థితి ఏంటంటే నేను పాలమూరుకు సంబంధించి ఎలాంటి అన్యాయం జరగనివ్వను అంటున్నారు. అంటే మీరు సీఎం గారిని అంటే ఉన్న లిఫ్ట్లే అంటే భీమా కానివ్వండి, కోయిల్ కోయిల్ సాగర్ మిగతా ప్రాజెక్టులే ఈరోజు పూర్తిగాని పరిస్థితి ఉంది. కల్వకుర్తికి సంబంధించిన వివాదం ఇంకా కొనసాగుతుంది. మోటార్ల వివాదం కానీ కాలువ వెడల్పు లేదన్న వివాదం కానీ ఇంకా కొనసాగుతుంది. అంటే సీఎం గారిని మీరు ప్రధానంగా ఈ ఐదేళ్లలో ఏం డిమాండ్ చేస్తారు? వారు ఒక పాలమూరు బిడ్డగా చాలా రోజుల తర్వాత పాలమూరు బిడ్డకు అవకాశం వచ్చిందని వారు చెప్పుకుంటున్నారు కాబట్టి పాలమూరు బిడ్డను మీరు ప్రధానంగా ఏం కోరుతున్నారు సార్?
ఇది కూడా చాలా అవసరమైన ప్రశ్న సార్. పాలమూరు బిడ్డనే నేను పాలమూరును జలబాధల నుంచి విముక్తి చేస్తాను అనుకునేటట్టయితే ముఖ్యమంత్రి గారు మా ప్రాతినిధ్యాన్ని చాలా గట్టిగా శ్రద్ధగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అదేమిటంటే ఇప్పటివరకు మహబూబ్ నగర్ జిల్లాకు రంగారెడ్డి జిల్లాకు ఎత్తిపోతల తప్ప ఇంకో మార్గం లేదు కనుక నిర్మాణాత్మకంగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. తెలంగాణకు మొట్టమొదట కృష్ణానదిలో నీటి వాటా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. సాధించుకున్న నీళ్లను మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలకు సరైన దామాషాలో ఇచ్చిన తర్వాతనే ఇక నల్లగొండ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది నెంబర్ వన్ ఆయన చేయవలసినటువంటి పని. రెండవది ఏంటంటే కేటాయింపులు చేసి కూర్చుంటే సరిపోదు, ఆ కేటాయించిన నీళ్లు వచ్చేటట్టు చూడాలి. ఇప్పుడు ఆర్డీఎస్ నీళ్లు మనకు రావడానికి పక్కన కర్ణాటకే ఉంది కనుక, కాంగ్రెసే ఉంది కనుక ఆర్డీఎస్ నీళ్లు రావడానికి మన బార్డర్ దగ్గర ఒక మీటర్ పెట్టి ఆ కొలతతోటి మనకున్న కేటాయింపుల నీళ్లు తీసుకోవాలి. తర్వాత జూరాలలో సిల్ట్ మొత్తం పేరిపోయింది కాబట్టి ఆ సిల్ట్ నివారణ ఎట్లా చేసి కాపాడుతారు, ఆ నీటిని ఎట్లా రక్షించుకుంటామనడం కోసం జూరాల దిగువన వెల్టూరు గొందిమల దగ్గర ఒక బ్యారేజ్ నిర్మాణం చేయాలి. కొత్తగా ముంపు ఉండేది ఉండదు, నీళ్లు ఆపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పని చేయవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత జూరాల ఎగువ నుంచి భీమా కోయిల్ సాగర్లను కంబైన్ చేస్తూ అక్కడ ఒక నలభై ఐదు టీఎంసీల నుంచి అరవై టీఎంసీలు తీసుకునేదాకా ఒక నిర్మాణాత్మకమైన వ్యవస్థలు చేసి అన్ని మండలాలలో అన్ని నియోజకవర్గాలలో మీడియం ఇరిగేషన్ రిజర్వాయర్స్ నిర్మాణం చేసుకుంటూ ఎక్కువ భూమి మునగకుండా భూమికి భూమి ఇచ్చే ప్రత్యామ్నాయ పద్ధతితోటి వికారాబాద్ దాకా షాద్నగర్ దాకా నీళ్ళు ఇవ్వడానికి ఎగువ నుంచి చర్యలు చేపట్టాలి. అట్లాగే దిగువన కల్వకుర్తి లిఫ్ట్ తోటి కంబైన్ చేసుకుంటూ పాలమూరు రంగారెడ్డి ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులను మొత్తం తూర్పు రంగారెడ్డి దాకా ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వడానికి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి జరగాలి. ఇది జరగడానికి నల్లగొండ పోటీ పడడానికి వీల్లేదు, ఇంకెవరు కూడా పోటీ పడడానికి వీల్లేదు.
ఆంధ్రకు కూడా ఒక మాట గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీ దగ్గర నీళ్లు తీసుకునే వ్యవస్థలు ఎన్ని ఉన్నాయో మేము కూడా అట్లాగే నీళ్లు తీసుకునే వ్యవస్థలు నిర్మాణం చేసుకుంటాం. వాటి మీద మీరు పోటీకి రానక్కర్లేదు. అపారమైన వరద వచ్చినప్పుడు మొత్తం నీళ్లు తీసుకుంటాం, వరద రానప్పుడు లెక్క ప్రకారం నీళ్లు తీసుకుంటాం. మాకెంత చేతనైతే అంత నీళ్లు తీసుకుంటాం. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఓ మాట అన్నారు, రేవంత్ రెడ్డి గారు దీని గురించి ఆలోచించాలి, తెలంగాణ పాలకవర్గం కూడా దీని గురించి ఆలోచించాలి. మేము ఆంధ్రకు జలహారతి పేరుతోటి బనకచర్ల రెగ్యులేటర్ నుంచి నీళ్లు తీసుకుంటాము, తీసుకొని ఆంధ్ర అంతా ప్రతి ఎకరాకు పారిస్తాము. ఒక్క కర్నూలులో పడమటి ప్రాంతానికి చిన్న సమస్య ఉంది, అది ఎట్లా ఓవర్కమ్ కావాలని కూడా ఆలోచిస్తాము, నీళ్లు రెండు వందల టీఎంసీలు తీసుకుంటామని ఆయన ప్రకటించిండు. అంటే ఏ వాటా పంచకుండా, ఏ లెక్కలు లేకుండా ఇప్పటికే ఎక్కువ తీసుకొని అట్లా ఎట్లా ప్రకటించగలిగిండు? అది రాజ్యాంగ విరుద్ధం, బాధ్యతాయుతమైన ప్రకటన కాదు. అయినా ఆయన ఏమన్నాడంటే, మేము ఇట్లా తీసుకుంటాము, ఆంధ్రకు జలహారతి ఇస్తాము, మరి తెలంగాణ వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళకి శక్తి ఉంటే వాళ్ళు తీసుకుంటారు అన్నాడు. తెలంగాణకు శక్తి లేదనే ఇంతకాలం మనం నీళ్లు తీసుకోలేకపోయినాం. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణకు ప్రభుత్వం ఉన్నాక శక్తి ఉన్నట్టా లేనట్టా? ఆ శక్తిని తెలంగాణ ప్రభుత్వం ప్రయోగిస్తుందా ప్రయోగించదా? ప్రయోగించడానికి రేవంత్ రెడ్డి గారు నాయకత్వం వహిస్తారా వహించరా? ఒక నీళ్లు లేని ప్రాంతాన్ని చూపించి నీళ్లు తెచ్చుకుంటాం, తెచ్చుకున్న నీళ్ళను వేరే వాళ్ళకి ఇస్తాం. ఆంధ్రప్రదేశ్ అదే చేసింది, ఇప్పుడు తెలంగాణ కూడా అదే చేస్తే మహబూబ్నగర్ జిల్లా సహించదు. కనుక రేవంత్ రెడ్డి గారు న్యాయం కోసం పనిచేస్తే, నీళ్లు తేవడానికి పనిచేస్తే మేము తప్పకుండా ఆయనకు బలం ఇవ్వడానికి పనిచేస్తాం.
పాలమూరు పరిస్థితి అంటే మనకు జూరాల ప్రాజెక్టు ఉంది, మిగతా నా నాగార్జున సాగర్ కానివ్వండి, శ్రీశైలం ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. అంటే ఇటువంటి పరిస్థితులు ఉండి మనము నీళ్లను అంటే వరద జలాలను నిలుపుకోలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా పాలమూరు ప్రాజెక్టులు ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో వాటికి కూడా నీటిని తరలించలేని పరిస్థితి ఉంది. ఇప్పటికీ వేసవి వచ్చిందంటే కర్ణాటకను అడుక్కునే పరిస్థితి ఉంది. సార్, ఈ పరిస్థితి పోవాలంటే మనం ప్రధానంగా ఏం చేయాలి?
మేము ముఖ్యంగా జలవనరుల కోసం ఎందువల్ల ఈ పోరాటం మొదలుపెట్టినామంటే, ఇక్కడ భూమి తప్ప ఇంకో మార్గం లేదు పనిచేసుకోవడానికి. ఆ భూమి మీద పనిచేసుకునే మనుషులకు నీళ్లు ప్రధాన అవసరం. భూమికి అర్థం నీళ్లుంటేనే, లేకుంటే అది ఇత్త ఎడారి, అక్కడ జీవితమే ఉండదు. కనుక భూమికి నీళ్లు అందితే నీళ్ల ఆధారంగా పనిచేసుకునే మనుషులు కొంత అదనపు ధాన్యం వచ్చి దాని ద్వారా వాళ్ళు బతుకుతారు. వాళ్ళు ఇంకో రెండో స్టెప్ వేయడానికి అవకాశం ఏర్పడుతుంది అని చెప్పేసి వలస ఆగడానికి కూడా నీళ్ళు అవసరమని మనం నీళ్ల కోసం కొట్లాడినాం. నీళ్లు లేకపోవడం వల్లనే మహబూబ్ నగర్ జిల్లాలో కనీసం ఒక ఆరు తరాల జీవితం విధ్వంసమైంది. ఆన్ భారతదేశం వచ్చిన తర్వాత నాలుగు తరాల జీవితం విధ్వంసమైంది. ఇది నిలబెట్టాలంటే ఇప్పటికైనా మొదటి ప్రాధాన్యతతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుంచి కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మొత్తం భారతదేశంలో కావచ్చు, ఫస్ట్ ప్రియారిటీ తోటి మహబూబ్నగర్లో నీటి వసతి ఇవ్వాలి. ఇస్తేనే ఇక్కడి వలసలు ఆగి ఒక మీనింగ్ఫుల్ లైఫ్ మాది ఒక బతికేనా అన్నట్టు కాకుండా మేము కూడా మంచిగా బతుకుతున్నాం అనే బతుకు ప్రజలకు వస్తే అప్పుడు వాళ్ళు వాళ్ళ బిడ్డల చదువుల గురించి, వాళ్ళ ఆరోగ్యాల గురించి ఆలోచిస్తారు. అందుకు మేము ఒక స్థితి మారడానికి, ఒక స్థాయి మారడానికి, ఒక మెట్టు ఎదగడానికి మేము నీటి వసతి అడుగుతున్నాం. అప్పుడు భూమి లేని రైతులు ఏం చేస్తారు, భూమి లేని ప్రజలు ఏం చేస్తారు? దున్నని వానికి భూమి ఎందుకు, మాకు భూమి ఎండని భూమి కోసం కొట్లాడతారు. ఆ పోరాటాలకు కూడా మేము బలంగా ఉంటాం. అప్పుడు ప్రజల జీవితం మారుతుందని చెప్పేసి మేము జల పోరాటం చేస్తున్నాం.
అంటే సార్, పాలమూరు అధ్యయన వేదిక కానీ అంతకుముందు ఉన్నటువంటి కరువు వ్యతిరేక పోరాట సమితి కానీ మీరు దాన్ని ముందుండి నడిపించారు కదా. ఇప్పటి వరకు అంటే మీరు ప్రధానంగా ఏ విషయాల్లో విజయాలు సాధించాము, ప్రధానంగా ఏమేమి ఉన్నాయి సార్?
మొట్టమొదటి విషయం అండి, మేము ప్రజల చైతన్యాన్ని సాధించగలిగినాం. ప్రజలందరూ ఇక్కడ కరువు ఉన్నది, వలసలు ఉన్నది, బతుకుదెరువు బీభత్సంగా ఉన్నది అని మాట్లాడడం వల్లనే ప్రభుత్వాలు ప్రాజెక్టుల హామీలు ఇవ్వాల్సి వచ్చింది. అది కల్వకుర్తి లిఫ్ట్ వచ్చినా మేము మా పోరాటాలకు ముందు లేదు, నెట్టెంపాడు మా పోరాటాలకు ముందు లేదు, ఈ ఇవేవి భీమా, కోయిల్ సాగర్ ఇవేవి మా పోరాటాలకు ముందు లేవు. మేము పోరాడిన తర్వాతనే ఇవన్నీ గ్రౌండ్ అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే మరింత పోరాటాలు చేయడానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు మాకు కూడా అంత లేవు, దాన్ని చెప్పలేం. ఎందుకంటే ఒక స్కీమ్ సాధించిన తర్వాత ఇక వాడు చేస్తాడన్న పద్ధతిలో మేము మూవ్ అయినాం. దాంట్లో జరిగే అవినీతి వగైరా వగైరా విషయాల మీద మేము పనిచేయలేకపోయినాం. రాజకీయ పార్టీల వైఫల్యానికి, రాజకీయ నాయకత్వాల వైఫల్యానికి, అడగలేని తనానికి, పోరాడలేని తనానికి, పై నాయకత్వాన్ని మెడలోంచి పని తీసుకురాలేని తనానికి మహబూబ్నగర్ జిల్లా బలైంది. మేము చేసిన పని వల్లనే ఈ స్కీమ్స్ వచ్చినాయని మాత్రం మేము గర్వంగా చెప్పగలం, గౌరవంగా కూడా చెప్పగలం.
రాఘవాచారి గారు ఈ విధంగా చెప్తున్నారు. వాస్తవానికి కూడా అంటే పాలమూరు జిల్లాలో మొదటి నుంచి కరువు మీద కానివ్వండి, అదేవిధంగా వలసల మీద, పెండింగ్ ప్రాజెక్టుల మీద పోరాడి పోరాడి ఈరోజు ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఈ ఉద్యమాన్ని నడుపుతున్నారు. Sridhar Rao, T G nine, Wanaparthy.